అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ గంగమ్మ.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ గంగమ్మ.
లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ.
లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ.
అష్ట చేతులున్న మాదిశక్తి అష్ట సంపదలిచ్చే అనురాగవల్లి, దీనులగా పాడే దివ్య రూపినివే, ప్రాణకోటికి ఆధారము నీవే, కోటి మాయలు గల్ల దొరసానివమ్మా, నీ సాటి లోకాన ఎవరున్నారమ్మా.
గంగమ్మ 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 గంగమ్మ. అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ గంగమ్మ.
లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ. ఊరవోసమ్మగా ఊరూర వెలిసి ఊరును కాపాడుతున్నావు తల్లి, కట్టమైసమ్మ చెరువు కట్టపై పాడి పంటలు బాగు చూస్తున్న తల్లి, గట్లల్లో గండిల్లో నీ వెలసినావే,
గంగమ్మ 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 గంగమ్మ.
ఘనమైన మా పూజలందుతున్నావే.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ గంగమ్మ.
లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ.
గంగానమ్మ తల్లికి జై, గంగానమ్మ తల్లికి, ఆది మహాలక్ష్మి అమ్మకు జై, గంగానమ్మ తల్లికి జై, గంగానమ్మ తల్లికి జై, గంగానమ్మ తల్లికి.
అగ్నేత్వం వారయానం యో అస్మాన్ స్వస్తి భరతి దుర్గాణి విశ్వా విశ్వాని దుర్గః జాతవేదస్సింధన్ననామాదరితాది పురుషే పృతనాయుధగం సామానముగ్రమగ్నిగం వేమ పరమాసదస్తాత్ ధామేశ్వరీ శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగార్ధజాతికే
త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శ్రీకృష్ణరూపిణి గంగానమ్మతల్లి దేవత మహాలక్ష్మి దేవత.
నువ్వు లేని జగమే లేదు, నీ చలువ లేకుంటే మా బ్రతుకు లేదు, నీకన్నా మాకింకా దిక్కెవరు లేరు, నిన్ను నమ్ముకుంటే భయం ఇంకా లేదు, నీ కరుణ మా పైన కురిపించవమ్మా, మా కష్టకాలల్లో తోడుండవమ్మా.
గంగమ్మ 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 గంగమ్మ. అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ గంగమ్మ.
లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ.
ఏటేట తప్పక నిన్ను గొలిచేమే, ఎన్నెన్నో పూజలు నీకు జరిపేమే, యాట పోతుల తెచ్చి బలి ఇస్తామే, కళ్ళు శాఖలు తప్పకుండా పెడతామే, బోనాల పండుగ నీకు జరిపేమే, నీ దీవెనే మాకు అందించవమ్మా.
గంగమ్మ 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 అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ గంగమ్మ.
లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ.
లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ, ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ గంగమ్మ.
అమ్మ గంగమ్మ
లేదు నీకన్నా మాకింకా దిక్కెవరు లేరు, నిన్ను నమ్ముకుంటే భయం ఇంకా లేదు, నీ కరుణ మా పైన కురిపించవమ్మా, మా కష్టకాలాల్లో తోడుండవమ్మా.
గంగమ్మ గంగమ్మ. అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ గంగమ్మ.
లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ. అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ, ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ గంగమ్మ.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ గంగమ్మ.
లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ.
లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ.
జాతర మహోత్సవం సకల ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవ స్వమాన్ భవోద్భవాయ నమః. మహాకాళీ మహాలక్ష్మీ మహాలక్ష్మీ దృష్టిస్వరూపిణి గంగానందుల ప్రమాణే స్వాహ బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. ప్రదాయ రయస్సు నరేంద్రమానోపరాధ అపదేవ వందు ఇంద్ర ఆజ్ఞభ్యాం వాదామహేతాం రుద్ర ఆదిభ్యో నమో అగ్రం చేతార సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తరుద్రరూపేభ్యః. హిరణ్యపాత్రం మదో పూర్ణం దధాతి మసవ్యవసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేవ్యయజమాన ఆయుస్తేజో దధాతి. సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరకం మహారాజమాధిపత్యమయం మఖ్యంతపర్యాత్ సార్వభౌమ సంకీర్తనాగా సతతం నమామి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. దేవీం శతమూలాం శతాంకురాం సర్వగం హరుత మే పాపం దూర్వాదిశ్వ ప్రణాశిని.
బయట పంపించి బయట పంపించి.
అష్ట చేతులున్న మాది శక్తి అష్ట సంపదలిచ్చే అనురాగవల్లి దీనులగా పాడే దివ్య రూపినివే ప్రాణకోటికి ఆధారము నీవే కోటి మాయలు గల్ల దొరసానివమ్మా, నీ సాటి లోకాన ఎవరున్నారమ్మా.
గంగమ్మ, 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 అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ గంగమ్మ.
లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ. ఊరవోసమ్మగా ఊరూర వెలిసి ఊరును కాపాడుతున్నావు తల్లి కట్టమైసమ్మ చెరువు కట్టపై పాడి పంటలు బాగు చూస్తున్న తల్లి గట్లల్లో గండిల్లో నీ వెలసినావే.
గంగమ్మ, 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 గంగమ్మ,
పౌరపేట గంగానమ్మ జాతర కొలుపుల కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజున అమ్మవారి జాతర సందర్భంగా గానుగులపేట గంగానమ్మ గుడిలోని ముడుపులు కట్టడానికి మరి ముఖ్యమైనటువంటి కమిటీ మెంబర్స్ అందరితో పాటు మన ఏలూరు ఎమ్మెల్యే గారు అయినటువంటి బడేటి రాధాకృష్ణయ్య గారు కూడా రావడం జరుగుతుంది. మరి ఈ గంగానమ్మ ఆలయం గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, వినుకొండ వెంకమ్మ, పోతురాజు స్వాముల ఎంతో ప్రాచీనమైనటువంటి ఆలయం ఇది. ఈ చుట్టుపక్కల ఏ కార్యక్రమం, ఏ శుభకార్యం జరిగినా సరే అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజున అమ్మవారి జాతర ఈ మొత్తం ఈ పవర్పేట అంతా దీనికి సంబంధించిన అన్ని విభాగాల వాళ్ళతో అమ్మవారి జాతర చాలా అద్భుతంగా చేయడానికి కొలుపుల కమిటీ వాళ్ళు చాలా అద్భుతంగా చే ప్లాన్ చేయడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అలాగే అదేవిధంగా పార్థసారథి గారు అధ్యక్షులుగా, మిగతా కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా చేయడానికి చేస్తున్నారు. కాబట్టి భక్తులందరికీ ఆ మహాతల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరి ఈ రోజున ఇప్పుడు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి ఇక్కడ అమ్మవారి గుడిలోని రావి చెట్టు, వేప చెట్టుకి ముడుపు కట్టడం జరుగుతుంది. తర్వాత పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలకి అమ్మవారికి మేడలో రాట వేయడానికి కార్యక్రమం ఈ రోజుతోటి ఇంకా జాతర మహోత్సవం ప్రారంభమవుతుంది. అందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు.
శ్రీమాత్రే నమః. మన ఏలూరు జాతర ప్రతి సంవత్సరం కూడా ఏడు సంవత్సరాలకు ఒకసారి ఎంతో ఘనంగా నిర్వహించబడుతుంది. అలాగే మన గానుగులపేటలో వేంచేస్తున్నటువంటి శ్రీ గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, వినుకొండ వెంకమ్మ, పోతురాజు బాబు గారుల ఆలయంలో ఎంతో విశేషంగా ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి అమ్మవారి యొక్క ముడుపు కార్యక్రమం నిర్వహించబడింది. అలాగే అమ్మవారి యొక్క విశేష అలంకారాన్ని భక్తులందరూ కూడా తిలకించి ఈ మహాత్తరమైనటువంటి ముడుపు ఘట్టాన్ని కూడా భక్తులందరూ కూడా ఏ ఏలూరు గ్రామ ప్రజానికాలందరూ కూడా ఈ ముడుపు కార్యక్రమాన్ని కూడా దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరు. శ్రీమాత్రే నమః.
పవరపేట జాతరకి విచ్చేసిన అతిరథ మహారథులు అందరికీను, అలాగే ఈరోజు శ్రీ గానుగులపేట గంగానమ్మ అమ్మవారి దేవాలయంలో జాతర మహోత్సవానికి సంబంధించి మొదటి ఘట్టం ఆరంభమైనది. అలాగే ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం మొత్తం కూడా బడేటి చంటి గారి ఆధ్వర్యంలో జరిగి భక్తులు అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
శ్రీమాత్రే నమః. ఈరోజు గానుగులపేట గంగాలమ్మ గుడిలో వేంచేసి ఉన్న గంగాలమ్మ తల్లి, వినుకొండమ్మ తల్లి, మహాలక్ష్మి తల్లి, పోతురాజు బాబుల ముడుపు మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. అతిథిగా బడేటి చంటి గారు తదితరి గౌరవ అధినేతలందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని చాలా అంగరంగ వైభవంగా జయప్రదం చేశారు. మిగతా భక్తజనం అంతా కూడా అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ ముడుపు మహోత్సవంతో పాటు ఈ జాతర మహోత్సవాన్ని కూడా అంగరంగ వైభవంగా అమ్మవారి పూజా మహోత్సవాన్ని ఘనంగా చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
ఏలూరు పవర్పేటలోని గంగ గానుగులపేట గంగానమ్మ వారి దేవస్థానం నందు ఏలూరు పవర్పేట జాతరలో మొదటి ఘట్టం ముడుపు కట్టుట కార్యక్రమం ఎంత అంగరంగ వైభవంగా మొదలైంది. ఈ కర ఈ కార్యక్రమానికి ఏలూరు సహా సభ్యులందరూ బడేటి రాధాకృష్ణయ్య గారు హాజరై ఎంత విజయవంతంగా కార్యక్రమం జ జరుపుతున్నారు. కావున ప్రజలందరూ ఈ యొక్క జాతర కార్యక్రమాన్ని జయప్రదంగా చేయవలసిందిగా కోరు.
మరి ఈరోజు శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి, మహాలక్ష్మ తల్లి, వినుకొండ వెంకయ్యమ్మ, పోతురాజు బాబు జాతరని పవర్పేట మరి జాతరగా వాళ్ళ ముడుపు కట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ముందుగా ఏంటంటే MTV telugu ప్రేక్షకులకి, ఏలూరు నగర ప్రజలందరూ కూడా ఈ జాతర సందర్భంగా ధన్యవాదాలు. మరి ఈ జాతర ముఖ్య ఉద్దేశం ఏంటంటే పూర్వం నాడు ఎన్నో వందల సంవత్సరాల కిందట మరి అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు, ఇంత అభివృద్ధి లేదు, ఇంత డాక్టర్స్ కానీ ఇంత ప్రపంచం ఏమి ఉన్నత స్థానంలో లేదు. మరి అప్పుడు మరి ప్రజలకు ఎన్నో ఇబ్బందులు జరిగాయి. మలేరియా కానీ లేకపోతే ఆర్థికంగా కానీ పాడి పంటలు పండనప్పుడు ఆర్థికంగా ఊరంతా నగరం అంతా ఊరంతా ఇబ్బంది పడినప్పుడు ప్రజలందరూ కూడా మరి ఈ ఆ సందర్భంలో ఈ తల్లుల్ని కొలుచుకుని, అమ్మ మీరు మమ్మల్ని మీరందరూ కూడా ఆదుకోండి, మా పిల్లల్ని మా జిల్లాని అందరిని కూడా శుభ్రంగా చూసుకుంటే మేము జాతర చేసుకుంటామని అలా అప్పుడు చేసుకున్న జాతర ఆనవాయితీగా మరి ఈ రోజు మనం చేసుకుంటున్నాం. కాబట్టి మరి రాబోయే రోజుల్లో మరి జాతరని అత్యంత వైభవంగా జరుగుతుంది, అంగరంగ వైభవంగా ఏలూరు నగరం మొత్తం మీద కూడా ఎక్కడ చూసినా జాతరతో మారుమోగుతుంది. మరి ప్రజలు కూడా భక్తి శ్రద్ధలతో చూస్తున్నారు. అలాగే ఎప్పుడు ఈ జాతర ముగింపు రోజున మరి ఇరవై ఆరో తారీఖు ఏమో ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కొర్లబండితో మహాలక్ష్మి తల్లిని తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే రెండో తారీఖు పడమటి తీసుకున్నారు. ఇప్పటి నుంచే అంగరంగ వైభవంగా ఈ జాతరను చూద్దామని చెప్పి విదేశాల నుండి మరి తెలుగు రాష్ట్రాల నుంచి అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఈ జాతర మన బంధుమిత్రులందరూ కూడా వస్తున్నారు. కాబట్టి మరి మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సందర్భంగా మరి కూటమి నాయకులకి అందరూ కూడా మరి ఎమ్మెల్యే గారికి, కూటమి నాయకులు, ఎంపీ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మరి దే ఈ దీంతో పాటు కూడా మరి దేశం బాగుంటేనే ప్రజలు బాగుంటారు, రాష్ట్రం బాగుంటుంది, జిల్లా బాగుంటుంది, మన నగరం బాగుంటుంది. కాబట్టి అమ్మ తల్లి కరుణా కటాక్షాలు దేశ భద్రత మీద, దేశ ఐక్యత మీద కూడా ఉండాలని కోరుకుంటూ మరి ఒక్కొక్కసారి మరి రాబోయే రోజుల్లో కూడా మేమందరం కూడా మళ్ళీ వచ్చే జాతరలో అందరం కూడా పాల్గొని మళ్ళీ దీనింతకు పదింతలకి ఈ జాతరని వైభవంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మేము ఈ రకంగా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. జై గంగానమ్మ తల్లి, జై మహాలక్ష్మి తల్లి, జై వినుకొండ వెంకయ్యమ్మ తల్లి, జై పోతురాజు బాబు తండ్రి, జై జాతర.
ఎంతో సంతోషకరమైన రోజు. పవర్పేట అమ్మవారిని ముడుపు కట్టడం మన ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణమూర్తి గారు, అదేవిధంగా మామిడిపల్లి సారథి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడ ఆనవాయితీగా ఈ ఆలయాల్లో ముడుపు కట్టడం జరుగుతుంది. ఏలూరు అంతా కూడా ఒక అద్భుతమైన జాతర మహోత్సవంలో అంతా కూడా ఊగిపోతున్నారు. ఎంతోమందికి పూనకాలు రావటం, అమ్మవారిని స్నానాలు చేయించటం, ఇదంతా కూడా ఎంతో భక్తి పారవశంగా రాష్ట్రంలోనే చాలా పెద్ద జాతరగా ఇది ప్రాముఖ్యం చెందింది. మరి ఇటువంటి జాతరకి మహిళ మహిళలు ఎంతో భారీగా వచ్చి అమ్మవారికి స్నానం చేయించడం కానీ ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొని అమ్మవారి కృపకి పాత్రులయ్యి అందరూ కూడా అమ్మదై ఉంటే ఏదైనా సాధించవచ్చు. అందుకని ఈరోజు ఈరోజు మన సంటి గారి బడేటి సంటి గారి ఆధ్వర్యంలో ఈ జాతర రావటం, దీన్ని అత్యంత అద్భుతంగా మరి మనం అందరం కూడా దీనికి అందరూ దీన్ని భాగస్వాములయ్యి చక్కగా ఈ కార్యక్రమాన్ని, ఇది మూడు నెలల కార్యక్రమం దగ్గర దగ్గర అయితే అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృప పాత్రలు కలిసి ఏలూరు దశ దిశలా వ్యాపించాలని నా కోరిక.
మనకి ఏలూరులో జాతర అనే విషయాన్ని పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మనకి ఈ జాతర అనేది చాలా వైభవంగా, అత్యంత వైభవంగా, ఎక్కడా లేని స్టేట్లోనే కాదు ఇండియాలో కూడా ఎంత గొప్పగా ఎక్కడా జరగదు. ఇది మూడు నెలలు జనవరి ఇరవై ఆరు వరకు ఈ జాతర కొనసాగుతుంది. ఈ ఈ కాలంలో ఆడపడుచుల్ని ఇంటికి పిలుచుకొని ఎంతో వైభవంగా చేస్తారు. అటువంటి జాతర మహోత్సవాన్ని ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాం మేము. అమ్మవారు కృప కనికరం అన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఉండాలని, ఆ తర్వాత దీనికి ఈ జాతరకి మొత్తం అందరూ కూడా చుట్టాలు బంధువులు అందరూ కూడా మొత్తం అంతా కూడా ఇండియా లెవెల్లో మొత్తం అంతా వస్తారు. ఆ రోజు మరి ఎంత కనుల వైభవంగా ఉంటుందంటే చెప్పడానికి కూడా అలవి కానంత ఇదిగా ఉంటుంది. ఇంటి ఆడపడుచుని, చుట్టాలని, బంధువుల్ని మొత్తం అందరినీ కూడా పిలుచుకొని ఎంతో వైభవంగా చేసి వాళ్ళందరికీ ఆడపడుచులకు కూడా లంచులన్నీ ఇస్తారు. అందరూ కూడా వచ్చి ఈ వైభవాన్ని చేసి అందరూ కూడా ఆడపడుచులను కూడా చక్కగా పంపి సాగనంపి అమ్మవారిని కూడా చక్కగా సాగనంపాలని, అందరూ రావాలని, కృపా కటా కటాక్షాలన్నీ కూడా పొందాలని, హ్యాపీగా ఉండాలని, ఏలూరిని పని జాతర జరుపుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా అడ్రస్ S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.